రైతు సోదరులందరికీ నమస్కారం అన్న. ఈరోజు చీనాకాయలు బెంగళూరు మార్కెట్కు యాభై బండ్లు చీనాకాయలు. అక్కడ సూపర్ వచ్చేసి యాభై రెండు వేల నుంచి యాభై ఎనిమిది వేల వరకు, క్వాలిటీని బట్టి, సైజుని బట్టి, ఫుల్ షైనింగ్ని బట్టి ఈ విధంగా జరుగుతుంది అనమాట. మీడియం వచ్చేసి నలభై రెండు నుంచి నలభై ఆరు వరకు. ఇంకా ఇట్లా ఈ విధంగా నాలుగు రకాలు ఉంటే ఇట్లా ముప్పై నుంచి ముప్పై ఐదు, పద్దెనిమిది నుంచి ఇరవై, ఇట్లా ఈ విధంగా బొబ్బర్లు అంట ఇట్లా నాలుగు రకాలు ఇట్లా పట్టి కట్టిన తర్వాత ఇప్పుడు అక్కడికి పోయినట్టు వాళ్ళకు పట్టీలు అయితే కన్నా ముప్పై ఐదు నుంచి నలభై లోపలే వస్తున్నాయని వ్యాపారస్తులు వాపోతున్నారు. ఇంకొంచెం పెరగాల్సి ఉంది, ఎందుకంటే కాయలు క్వాలిటీ కానీ ఇట్లా మంచి మంచి కాయలు ఎత్తకపోతేనే నలభై నుంచి నలభై ఐదు ఆ మధ్యలో పట్టీలు వచ్చేది, లేకపోతే నలభై లోపల దిగువ పట్టీలు వస్తున్నాయి. అందుకనే కొనుగోలు తక్కువగా జరుగుతూ ఉంది తోటల దగ్గర అని వ్యాపారస్తుల వాదన. ఇట్లా నలభై నలభై ఐదు చీనాకాయలు కొనేవాళ్ళు అంతా బయటికి ఎక్స్పోర్ట్ ఎత్తుకోవాల్సిందనమాట. కోయంబత్తూరులో కూడా ఒక బండి ఏదో నలభై రెండుకు నలభై మూడుకు ఇట్లా ఒకరొకరికి ఒక్కొక్క మండికి ఒక్కొక్క బండి అనమాట. నలభై ఐదు వరకు అక్కడ డబుల్ సూట్తో రేట్లకు పోతున్నాయి అనమాట. ఇంకా నెక్స్ట్ పులివెందుల మార్కెట్కి అయితే కానీ ఈరోజు రెండు వందల ముప్పై ఒక్క టన్ను ఇట్లా రెండు వందల ముప్పై ఒక్క టన్ను పోయి ఉంటే కన్నా లీస్ట్ పదహారు వేలు, ఇంకా మీడియం ఇరవై ఆరు వేలు, హైయెస్ట్ రేటు ముప్పై ఆరు వేలు జరిగింది పులివెందుల మార్కెట్లో. ఇంకా అనంతపురం మార్కెట్లో అయితే కన్నా ఐదు వందల యాభై టన్నులు అన్నారు. ఒకవేళ ఐదు వందల యాభై నుంచి ఆరు వందల టన్నులు అయినా కూడా కొంచెం కాయలు తక్కువే అని చెప్పాలి. పోయిన వారంలో పద్మూడు వందలు పద్నాలుగు వందల టన్నులు పోయినాయి. అయినా కూడా వీళ్ళు రేటు ముప్పై నాలుగు రూపాయలు ముప్పై ఐదు రూపాయలు ఫైనల్. ఇది వాళ్ళని అడిగి ఏపించుకుంటే అది ముప్పై నాలుగు ముప్పై ఐదు రూపాయలు ఈరోజు అయితే కన్నా. ఇంకా నెక్స్ట్ హైదరా హైదరాబాద్ మార్కెట్ అయితే కన్నా ఏమో తెలియదు కానీ ఢిల్లీ మార్కెట్ ఢిల్లీ మార్కెట్ డెబ్బై ఐదు బండ్లు చినాకాయలు. ఒకటో నెంబరు యాభై యాభై ఒకటి, రెండో నెంబరు నలభై ఏడు నలభై ఎనిమిది, మూడో నెంబరు నలభై రెండు నలభై మూడు, నాలుగో నెంబరు ముప్పై ఒకటి నుంచి ముప్పై మూడు వరకు. నాలుగో నెంబరు ఏం రాస్తా అంటే కన్నా దాని ప్రకారం పట్టీలు వస్తాయంట చూడండి, ఎక్కడ ఢిల్లీలో. ఇంకా దాని ప్రకారం పట్టీలు వస్తున్నాయి కాబట్టి దాని ప్రకారమే అనంతపురం మార్కెట్ కూడా జరుగుతుందని మీరు ఒక చిన్న అవగాహన పెట్టుకోండి. ఇంకా ఇది పరిస్థితి అయితే కన్నా. ఇంకా తోటల కాడ వచ్చి మన గ్రూప్లో ఉన్న వాళ్ళు కానీ మనకు మెసేజ్లు కానీ ఇంకా మినిమంగా నేను చూడంగా ముప్పై ఆరు వేల నుంచి అనుకుంటా, ముప్పై ఆరు వేల నుంచి నలభై రెండు వేలతో ఈరోజు కూడా ఒక తోట అమ్మినారని చెప్తున్నారు. తమ్ముడు thanks మా, ఎవరో ఇక్కడ కామెంట్ పెట్టినారు నలభై రెండు వేలతో ఒకరు అమ్మినారని చెప్పి. ఇంకా ముందు కూడా ఆ రేట్లు వివరాలు కూడా ఒకతను కామెంట్ పెట్టినాడు.
హైదరాబాద్ మార్కెట్ గురించి ఏమన్నా మీకు ఏమన్నా తెలిసే అవగాహన ఉంటే కనుక ఇక్కడ కామెంట్ రూపంలో ఎవరన్నా కానీ పెట్టవచ్చు. ఈరోజేమో మేము రోజు చేసే వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. హైదరాబాద్ మార్కెట్ గురించి అడుగుదామని చూస్తుంటే కనుక రేపు తెలుసుకుందాము ఖచ్చితంగా కన్ఫామ్గా. ఇంకా రేపు మన్నాడు ఏమన్నా నెక్స్ట్ ఇంకో వారంలో రైజ్ అవుతుందా అని అడుగుతారన్నమాట. రైజ్ అవుతుంది అంటే ఇట్లా అనంతపురం మాదిరిగా ఇక్కడ రెండు మూడు రోజులు ఉంటే కనుక ఈ నుంచి ఢిల్లీకి చేరుకోవాలంటే ఖచ్చితంగా మూడు నాలుగు రోజులు టైం పడుతుంది అనమాట. అక్కడ కన్నా ఈ మూడు నాలుగు రోజులు టైం పట్టిన తర్వాత ఈ బండ్లు కన్నా తక్కువగా పోయి ఆ ఢిల్లీ మార్కెట్లో కన్నా ఒక యాభై బండ్లు అరవై బండ్లు అయితే ఆడ రైజ్ అయిందనుకో ఆటోమేటిక్గా ఇక్కడ అనంతపురం మార్కెట్లో ఖచ్చితంగా అంటే రైజ్ చేస్తారు. ఇది సీనాకాయల పరిస్థితి అయితే కన్నా ఎండలు చాలా ఎక్కువ విపరీతంగా మనకు కాస్తున్నాయి. అట్లనే వాళ్ళకు కూడా కాయలు కావాలని కాయలు ఖర్చు కావాలని కోరుకుందాం. ఇంకా ఎక్స్పోర్ట్లు ఎవరన్నా వచ్చే కన్నా సిరివెల్లోళ్ళు వాళ్ళు వీళ్ళు కానీ నలభై తొమ్మిదితో నలభై ఎనిమిదితో యాభైతో కొన్నా కూడా ప్లీజ్ కామెంట్ చేయండి, షేర్ చేయండి. రేపు మార్కెట్ ఇంకొంచెం పుంజుకుంటుందేమో చూద్దాం. ఇట్లా బండ్లు హెవీ హెవీగా పోకోకుండా కొంచెం తగ్గినాయి అనుకుంటే ఆటోమేటిక్గా మార్కెట్లు అనేది పుంజుకుంటాయన్నమాట. రేపు మార్కెట్ గురించి ఖచ్చితంగా అంటే తెలుసుకుందాం. జై జవాన్, జై కిసాన్, జై హింద్.